గణేశాయ నమః, గాయత్రీదేవ్య నమః, మహాసరస్వతి నమః, మాతాపితృభ్యో నమః. ముందుగా ప్రేక్షక వీక్షణ మహాశీలందరికీ కూడా నమస్కారం. జూన్ నెలలో ద్వాదశ రాశుల వారి యొక్క మాస ఫలితాలు ఎలా ఉన్నాయో తెలుసుకునే ప్రయత్నాన్ని చేద్దాం. అయితే ముఖ్యంగా ఈ జూన్ 10వ తారీఖున అంగారక చతుర్దశి వచ్చింది. ఎవరికైతే వివాహాలు అవ్వటం లేదో, సంతానాలు కలగటం లేదో, అప్పుల బాధలతో ఇబ్బంది పడుతున్నారో, లేదా ఇల్లు కట్టడానికో, వాహనం కొనడానికో, వ్యాపారం పెట్టడానికో, ఇండస్ట్రీలకో రుణం కోసం ప్రయత్నం చేస్తుంటే బ్యాంకు రుణాలు అవ్వచ్చు, ఏ రుణాలు అవ్వచ్చు, అవి రాక ఇబ్బందులు పడుతున్నారు, అలాంటి వాళ్ళందరికీ కూడా ఈ అంగారక చతుర్దశి రోజు చాలా విశేషము. ఎవరైతే అంగారక చతుర్దశి రోజును వినియోగించుకుంటారో వాళ్ళందరికీ కోరికలు తీరతాయి. అయితే ముఖ్యంగా ఆ రోజున మా పీఠంలో ఉండేటటువంటి ఋత్వికుల ద్వారా 10వ తారీఖున విశేషంగా కొంతమంది బ్రాహ్మణులు పెట్టి వాళ్ళ చేత ఈ యొక్క అంగారకుడికి సంబంధించినటువంటి మూల మంత్రాన్ని కొన్ని లక్షలు జపం చేయించడము, అలాగే మండప ఆరాధన చేయించడము, అలాగే దానికి సంబంధించినటువంటి అభిషేకాలు చేయించడము, అలాగే కొన్ని తర్పణాలు చేయించడము, అలాగే ఈ రుణ విమోచక అంగారక స్తోత్రాన్ని, సంతాన గోపాల హోమాన్ని, కళ్యాణ గణపతి హోమాన్ని, అలాగే ముఖ్యంగా లక్ష్మీ కుబేర హోమాన్ని, నవగ్రహ హోమాన్ని కూడా ఆ రోజు విశేషంగా చేయించడం జరుగుతుంది. ఈ కార్యక్రమాల్లో పాల్గొనడం వల్ల వివాహం కాని వాళ్ళకి వివాహము, సంతాన ప్రాప్తి, రుణ విముక్తి, అప్పుల బాధ నుంచి బయటపడడము, కొత్త రుణాలు మంజూరు అవడం జరుగుతాయి. కాబట్టి ఇలాంటి సమస్యలతో బాధపడే వారందరూ కూడా మీ గోత్రాలు పేర్లు మాకు తెలియజేసినట్లయితే మీ గోత్రనామాలతో ఈ కార్యక్రమాలను నిర్వర్తింపజేసి ఈ కార్యక్రమానికి సంబంధించినటువంటి ప్రసాదాన్ని మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం. కాబట్టి ఆసక్తి ఉన్నటువంటి వాళ్ళు, ఇలాంటి సమస్యలతో ఇబ్బంది పడేవారు ఈ సదావకాశాన్ని వినియోగించుకోవాల్సిందిగా కూడా తెలియజేస్తూ వీటికి సంబంధించినటువంటి దక్షిణ 2000 రూపాయలు మాత్రమే. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ సమస్యలతో ఇబ్బంది పడే ప్రతి ఒక్కరు కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగపరచుకోండి. ఇక 14వ తారీఖు, జూన్ 14వ తారీఖున సంకటహర చతుర్థి వచ్చింది. ఎవరికైతే కోరికలు తీరక ఇబ్బంది పడుతున్నారో, సమస్యలతో ఇబ్బంది పడుతున్నారో వాళ్ళందరికీ సంకటహర చతుర్థి రోజు సంకష్టహర చతుర్థి వ్రతం చేయడం వల్ల ఎటువంటి కోరికైనా నెరవేరుతుంది, ఎటువంటి సమస్య అయినా పోతుంది. కాబట్టి అంత విశేషమైన సంకటహర చతుర్థి వ్రతాన్ని అందరూ చేసుకోండి. ముఖ్యంగా పూజారులు దొరకకపోయినా ఇతర దేశాల్లో ఉన్నా కూడా ఇబ్బంది పడకుండా మీకు ఈ వ్రతం ఎలా చేసుకోవాలో వ్రత విధానం అంతా కూడా మీకు వీడియోగా తయారు చేసి వాటికి సంబంధించినటువంటి లింక్ కింద డిస్క్రిప్షన్లో పెట్టడం జరిగింది. కాబట్టి చక్కగా లింక్ మీద క్లిక్ చేసినట్లయితే మీకు వ్రతం వీడియో వస్తుంది. చక్కగా ఎదురుకుండా పెట్టుకుని మీరు అలా సంకటహర చతుర్థి వ్రతం చేసుకున్నట్లయితే మీకు ఎటువంటి కోరికైనా నెరవేరుతుంది అని తెలియజేస్తూ, ఎందుకంటే చాలామందికి ఈ వ్రతం చేయడం వల్ల విశేషంగా వాళ్ళకున్న సమస్యలు పోవడం, కోరికలు తీరడం అనేటటువంటిది సాధారణంగా మనందరికీ చెప్తున్నది, అందరూ ఆచరించి దాని ఫలితాన్ని అనుభవిస్తున్నారు. కాబట్టి మీరు కూడా ఆ రకంగా సంకటహర చతుర్థిని వినియోగించుకోండి. ఇది రెండు ముఖ్యమైన విషయాలు. ఇక అసలు విషయం మీనరాశి వారికి సంబంధించినటువంటి ఫలితాలు. అయితే మీనరాశి వారి యొక్క గోచార గ్రహగతులు చూసుకున్నట్లయితే కనుక లగ్నంలో శని సంచరిస్తున్నాడు, ద్వితీయ స్థానంలో శుక్రుడు, తృతీయ స్థానంలో రవి బుధులు, చతుర్థ స్థానంలో గురువు, పంచమ స్థానంలో కుజుడు, షష్టమ స్థానంలో కేతువు, వ్యయ స్థానంలో రాహువు సంచరిస్తున్నారు. ఈ కారణంగా మీకు ఈ నెల ఎలా ఉండబోతుంది అన్నట్లయితే కనుక పెద్ద విశేషంగా అయితే లేదు. తతు జాగ్రత్తలు తీసుకోండి. కొంచెం ఏలినాటి శని ప్రభావము, గోచార గ్రహతులు బాగోలేకపోవడము, ఈ యొక్క షష్టగ్రహ కూటమి ప్రభావము, ఇవన్నీ కూడా కొంచెం ఎక్కువ ప్రభావాన్ని చూపిస్తున్నాయి.
కాబట్టి ఎక్కువ జాగ్రత్తలు తీసుకుని దైవబలము గ్రహబలము పెంచుకోవాలి. ముఖ్యంగా విద్యార్థులకి ఎక్కువ ఇబ్బందులు ఉన్నాయి. సబ్జెక్ట్ సరిగ్గా అర్థం కాకపోవడం కానీ, కన్ఫ్యూజ్ కానీ, శ్రద్ధ పెట్టలేకపోవడం, ఏకాగ్రత లేకపోవడం, చదువు పట్ల ఆసక్తి తగ్గడం, అనవసరమైన వస్తువుల పట్ల వ్యామోహం పెరగడం, ప్రేమ వ్యామోహాలు, రాకపోతే కోరికలు, చెడు స్నేహితులతో కలయికలు, చెడు వ్యసనాలు, లేకపోతే సెల్ ఫోన్ వ్యామోహాల ప్రభావము ఎక్కువ కనపడుతుంది. కాబట్టి విద్యార్థిని విద్యార్థులు తత్వ జాగ్రత్తలు తీసుకోండి. తల్లిదండ్రులతో జాగ్రత్తగా మాట్లాడండి. కాలేజీలో జాగ్రత్తగా వ్యవహరించండి. ఇక విలువైన వస్తువులు కానీ స్థిరాస్తులు కానీ కొనుగోలు చేసేటప్పుడు, క్రయ విక్రయాలు జరిపేటప్పుడు జాగ్రత్త. ధన నష్టం బాగా కనపడుతుంది ఈ నెల. అనవసరమైనటువంటి ఖర్చులు కనపడుతున్నాయి. అలాగే వివాహ ప్రయత్నాలు మాత్రం సఫలీకృతం అవుతాయి. నూతన వివాహ యోగ్యతలు కనపడుతున్నాయి. అలాగే వివాహాల ప్రయత్నం చేసే వారికి మంచి అమ్మాయిలతో వివాహాలు కుదరడం, ప్రేమించిన వ్యక్తులకి ప్రేమించిన వ్యక్తులతో వివాహాలు అవ్వడం, అలాగే సంతాన ప్రయత్నాలు సఫలీకృతం అవ్వడం కనపడుతున్నాయి. అలాగే ట్రీట్మెంట్ చేయించుకునే వారు కూడా సంతాన యోగ్యత కనపడుతుంది. ద్వితీయ సంతానం కోసం కానీ, ద్వితీయ వివాహాల కోసం కానీ ప్రయత్నం చేసేవాళ్ళు కూడా ఈ నెల అవకాశాలు అయితే మాత్రం బాగానే కనపడుతున్నాయి. కాబట్టి బాగుంది. శుభకార్యాల్లో పాల్గొంటారని చెప్పొచ్చు. కాకపోతే శ్రమ బాగా పెరుగుతోంది. విశ్రాంతి లేకుండా శ్రమించే పరిస్థితి కనపడుతోంది. అయితే విహారయాత్రలు, తీర్థయాత్రలు, ఎక్కువగా సరదాగా తిరగడాలు, ప్రయాణాల్లో ఎక్కువ డబ్బులు ఖర్చు పెట్టడాలు, కుటుంబ సభ్యులతో సంతోషంగా కాలం గడపడాలు, ప్రేమించిన వ్యక్తులతో అన్యోన్యత, కొత్తగా ఎవరినైనా ప్రేమించిన వాళ్ళని ప్రపోజ్ చేద్దామంటే అవకాశాలు, విదేశీ ఉద్యోగ అవకాశాలు, విదేశాల్లో గృహయోగ్యతలు, వీసాలు మంజూరయ్యే అవకాశాలు మాత్రం కనపడుతున్నాయి. అయితే వృత్తిపరంగా, వ్యవహారపరంగా ఒడిదుడుకులు బాగా ఎదురవుతాయి ఈ నెలలో. తత్వ జాగ్రత్తలు తీసుకోండి. వ్యాపారాలు కొత్తగా పెట్టే వాళ్ళకి అనుకూలించే అవకాశాలు ఉన్నాయి. ఆల్రెడీ వ్యాపారాలు చేసేవారికి అంతంత మాత్రమే లాభాలే కనపడుతున్నాయి. అయితే రుణ బాధల ప్రభావం కానీ, మొండి బకాయిల వేధింపులు కానీ మీకు బాగా ఎక్కువ ఇబ్బంది పెట్టే అవకాశం ఉంది. కాబట్టి ఎక్కువగా రుణాలు ఇవ్వడానికి ప్రయత్నం చేయకండి. అప్పులు తీసుకోవడానికి ప్రయత్నం చేయకండి. జాగ్రత్తలు తీసుకోండి. మిమ్మల్ని ప్రేమించే వారిని, అభిమానించే వారిని దూరం చేసుకునే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి వాళ్ళతో జాగ్రత్తగా మాట్లాడండి. ముఖ్యంగా భార్యాభర్తల మధ్య కొంచెం అన్యోన్యతగా వ్యవహరించడానికి ప్రయత్నం చేయండి. గొడవలు తగ్గించుకోవడానికి ప్రయత్నం చేయండి. అలాగే మిత్రద్రోహం జరిగే అవకాశం ఉంది. కాబట్టి మిత్రులు ఎవరైనా సరే అంతర్గత శత్రువులు కూడా ఎక్కువగా ఉంటారు, జాగ్రత్త. ప్రేమ వ్యవహారాల్లో మంచి మంచి అవకాశాలు చేజార్చుకునే పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి ప్రేమికుల మధ్య అనుమానపరమైనటువంటి అవకాశాలకి దారివ్వకండి. ఇక మొండి బకాయిల వేధింపులు, సమయానికి డబ్బులు చేతికి అందకపోవడము, అలాగే ఆర్థికంగా విపరీతమైన ఖర్చులు, సమయానికి డబ్బులు చేతికి అందకపోవడము, సంపాదించే దానికన్నా ఖర్చులు అధికమవడం జరుగుతాయి ఈ నెలలో. కాబట్టి డబ్బులని జాగ్రత్తలు అదుపులో పెట్టుకోండి. కొనే వస్తువుల పట్ల జాగ్రత్త. తక్కువ ఖరీదు వస్తువులు ఎక్కువ ఖరీదు కొనుగోలు చేసే అవకాశాలు ఉన్నాయి, జాగ్రత్త. ఉద్యోగిని ఉద్యోగస్తులకి కొంచెం ఇబ్బందులు ఎక్కువగా కనపడుతున్నాయి. కాబట్టి జాగ్రత్త. ఉద్యోగాలు పోయే అవకాశాలు కూడా కొంతమందికి ఉన్నాయి, జాగ్రత్త. ప్రేమికులకి తత్వ జాగ్రత్తలు తీసుకోవాలి. ఎవరో ఒకళ్ళు మీ మధ్య అనుమానపు బీజాన్ని నాటుతారు, జాగ్రత్త. అలాగే మీరు ఏవేవో ఆలోచించేసుకుని ఏవేవో చేసేద్దాం అనుకుంటారు, కానీ అవన్నీ కూడా మీకు వాయిదా పడిపోతుంటాయి పనులు. ఏవేవో థీమ్స్ ఉంటాయి మీకు, ఏవేవో గోల్స్ ఉంటాయి. అవన్నీ మీకు ఆలోచనలు బాగుంటాయి కానీ ఆచరణ తక్కువ. కాబట్టి ఎక్కువగా స్పోర్టివ్గా, అగ్రెసివ్గా పనిచేయడానికి ప్రయత్నం చేయండి. వాటి ద్వారా మీరు అన్ని అనుకున్న సాధించుకోగలుగుతారు. అలాగే ఏ పనికైనా సరే మీ పని మీరు చేసుకోవాలి తప్ప ఎవరి మీద ఆధారపడితే మీకు ఆ పని పూర్తవదు. అలాగే మిత్రులతో కలహాల వల్ల ఇబ్బందులు, కుటుంబంలో ఖర్చులు పెరగడము, అలాగే వ్యాపారాల్లో అనుకున్నంత లాభాలు లేకపోవడము, శ్రమ పెరగడము, అలాగే సమయానికి భోజనం చేయకపోవడము, సమయానికి నిద్రపోవడం వల్ల అనారోగ్య సమస్యలు, అలాగే అధిక శ్రమ వల్ల కొంచెం మానసికపరమైనటువంటి పరిపక్వత తగ్గడంతో పాటుగా తొందరపాటు నిర్ణయాలు తీసుకోవడం వల్ల నష్టాలు కనపడుతున్నాయి. షేర్లో ట్రేడింగ్లో డబ్బులు పెడితే మోసపోతారు, నష్టపోతారు, జాగ్రత్త. నరఘోష విపరీతంగా కనపడుతుంది ఈ నెల, జాగ్రత్తగా ఉండాలి. చెడు పనులకి, చెడు వ్యసనాలకి, బెట్టింగ్లకి, స్కాములకి దూరంగా ఉండాలి. మీ కింద పనిచేసే వాళ్ళని దూరం చేసుకోవడం వల్ల కానీ, ప్రేమించే వాళ్ళని దూరం చేసుకోవడం వల్ల కానీ, కోపగించుకోవడం వల్ల కానీ, మూర్ఖ స్వభావం వల్ల కానీ, తప్పుడు నిర్ణయాల వల్ల కానీ ఎక్కువగా నష్టపోయే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి తత్తు జాగ్రత్తలు తీసుకోండి. అలాగే విద్యార్థులు కూడా అనేక రకాల కారణాల చేత కొంచెం చదువు పట్ల ఆసక్తి తగ్గే అవకాశం ఉంది, జాగ్రత్త. సాంకేతిక పరిజ్ఞానం పట్ల, కంప్యూటర్ విద్యల పట్ల, టెక్నాలజీ పట్ల ఆసక్తి బాగా పెరుగుతుంది. కొత్త కొత్త యూనివర్సిటీలో సీట్లు అయితే సంపాదించుకోగలుగుతారు. విదేశీ చదువు కోసం ప్రయత్నం చేస్తే సఫలీకృతం అవుతుంది. ఉద్యోగిని ఉద్యోగస్తులకి మార్పులు, స్థానచలనాలు, పదవులు పోయే అవకాశాలు లేదా ఇంటర్వ్యూలో అనుకున్నంత విజయాలు లేకపోవడాలు కనపడుతున్నాయి. కాబట్టి ఎక్కువ ప్రయత్నం చేసుకోవాలి. వ్యాపారస్తులందరికీ కూడా కొంచెం అనవసరమైనటువంటి ఖర్చులు ఎక్కువగా కనపడుతున్నాయి. అలాగే మొండి బకాయిలు కనపడుతున్నాయి. వ్యాపారపరంగా తప్పుడు నిర్ణయాలు కనపడుతున్నాయి. పెట్టుబడులు పెట్టేటప్పుడు జాగ్రత్త, ప్రతి వ్యక్తితో జాగ్రత్త వ్యవహరించాలి. ఎందుకంటే ఒకసారి జాతక పరిశీలన కూడా చేసుకుని జాతక బలాలు ఉన్నాయా లేదా చెక్ చేసుకోవడం ఈ రాశిలో ఉన్న అందరికీ ముఖ్య సూచన. ఎందుకంటే జాతకంలో బలాలు లేకపోతే ఏలినాటి శని ప్రభావం, ఈ యొక్క షష్టగ్రహకూటం ప్రభావం ఎక్కువ తీవ్ర ప్రభావం చూపిస్తుంది. కాబట్టి జాతకాలు చూపించుకుని గ్రహ పరిహారాలు కూడా చేసుకోవడం ముఖ్య సూచన. అందులోని స్త్రీలకు ఏమిట్రా అంటే కనుక ఎప్పుడూ ఏదో రకమైనటువంటి నలత, అనవసరమైనటువంటి అనారోగ్య సమస్యలు, తలకాయ నొప్పులు, మెడ నొప్పులు, కాళ్ళ నొప్పులు, మోకాళ్ళ నొప్పులు, నడుము నొప్పులు, ఇలాగేమిటంటే రక్త సంబంధ దోషాలు ఎక్కువ కనపడుతున్నాయి. అలాగే ఎంత కష్టపడినా ఇంట్లో వాళ్ళు విలువ ఇవ్వకపోవడం, ఇరుగు పొరుగు వారితో సఖ్యత లేకపోవడం, అలాగే ఉద్యోగాలు చేసే చోట ఒత్తిడి అధికమైపోవడం, మానసికపరమైనటువంటి అశాంతి, విరక్తి ఆలోచనలు కనపడుతున్నాయి. అలాగే అనవసరమైన వ్యామోహాలు కూడా కనపడుతున్నాయి. నమ్మక ద్రోహాలు ఉన్నాయి కాబట్టి ఎవరిని పడితే వాళ్ళు నమ్మకండి. అనవసరమైనటువంటి కోరికల కోసం తప్పుడు పనులు చేయడానికి ప్రయత్నం చేయకండి. మిగతా వాళ్ళతో జాగ్రత్త. అలాగే ముఖ్యంగా కాలేజీ విద్యార్థులు అన్ని అంతటితోటి జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా అబ్బాయిలతో జాగ్రత్తగా ఉండాలి, లేకపోతే మోసపోయే అవకాశాలు ఉన్నాయి. అన్ని రంగాల వారికి కూడా ఒడిదుడుకులతో కూడుకున్నటువంటి నెలగా కనపడుతుంది ఈ నెల. దైవ బలము, గ్రహ బలము పెంచుకోవడానికి మాత్రం ఖచ్చితంగా ప్రయత్నం చేయండి అని తెలియజేస్తూ, అయితే ప్రేక్షకులకి ముఖ్యంగా మనకి ఏమిటయ్యా అన్నట్లయితే కనుక ఇప్పటిదాకా మేము చెప్పినటువంటి ఈ ఫలితాలన్నీ కూడా గోచార ఫలితాలు, అంటే ఈ రాశిలో ఉండేటటువంటి కోటాను కోట్ల మంది అందరికీ వర్తిస్తాయి. కాబట్టి ఆ రకంగా వినే ప్రయత్నాన్ని చేయండి. ఒకవేళ మీ పర్సనల్ జాతకం అంటే మీకు ఒక్కరికి ఎలా ఉందో తెలుసుకోవాలి అన్నా, లేదా ఏదైనా సమస్యతో ఇబ్బంది పడుతూ ఉన్నా మీ date of birth, time, place of birth, మీ పేరు మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టినా లేదా మాకు ఫోన్ చేసినా కూడా మీ పర్సనల్ జాతకం అంటే మీకు ఒక్కరికి ఎలా ఉందో చూసి చెప్పే ప్రయత్నాన్ని చేస్తాము. లేదా ఏదైనా సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉంటే కనుక అలాంటి వాటికి మా పీఠంలో ఉండేటటువంటి బ్రాహ్మణుల ద్వారా, ఋత్వికుల ద్వారా వాటికి సంబంధించినటువంటి గ్రహ జపాలు అని, అలాగే వాటికి సంబంధించిన మండప ఆరాధనలు అని, తర్పణాలు అని, అలాగే విశేషంగా ఈ రకంగా అభిషేకాలు అని, ఈ రకంగా హోమాలు అని, ఇవన్నీ కూడా మా పీఠంలో నిర్వర్తింపజేసి వాటికి సంబంధించినటువంటి ప్రసాదాన్ని కూడా మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం. లేదా మీరు స్వయంగా వచ్చి పాల్గొన్నా కూడా మీ చేత ఈ కార్యక్రమాలు కూడా నిర్వర్తింపజేసే ప్రయత్నం చేస్తాం. తద్వారా మీకు ఉండే దోషాలు పోయి ఎటువంటి కోరికైనా తీరుతుంది, ఎటువంటి సమస్య నుంచి అయినా బయటపడతారు. కాబట్టి ఇలాంటి సమస్యలతో ఇబ్బంది పడేవారు కూడా మమ్మల్ని సంప్రదించవచ్చు తెలియజేస్తూ, అలాగే మీలో ఎవరికైనా సరే సంపూర్తి జాతకం ఈ రకంగా పుస్తకం రూపంలో కావాలన్నట్లయితే కనుక మీ date of birth, time, place of birth, మీ పేరు మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టినా లేదా మాకు ఫోన్ చేసినా కూడా మీ జాతకాన్ని మేము ఈ రకంగా రాసి కంప్యూటర్లో DTP చేయించి ఈ రకంగా పుస్తకం రూపంలో బైండింగ్ చేయించి ఈ పుస్తకాన్ని మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం. ఇందులో మీ పూర్తి జాతకం అంతా రాసి ఉంటుంది, చక్కగా మీరు చదువుకోవచ్చు. ఇది మీకు జీవితాంతం ఉపయోగపడుతుంది. కాబట్టి మీరు ఎవరికైనా సరే ఈ పూర్తి జాతకం పుస్తకం రూపంలో కావాలన్నా కూడా మమ్మల్ని సంప్రదించవచ్చు అని తెలియజేస్తూ, అలాగే ఇంట్లో డబ్బు నిలబడకపోవడము, ఆర్థిక ఇబ్బందులు, రుణబాధలు, వ్యాపారాలు సరిగ్గా సాగకపోవడము, ఇలాంటి సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉంటే కనుక అలాంటి వాటికి ఇలాంటి ధన జన వశీకరణ యంత్రం అని ఉంటుంది. దీనికి కూడా ఏంటంటే మీరు మాకు గోత్రాలు పేర్లు తెలియజేసినట్లయితే మీ గోత్రనామాలతోటి యంత్రాలకి పూజలు, జపాలు, హోమాలు నిర్వర్తింపజేసి ఈ యంత్రాన్ని మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం. ఈ యంత్రం ఇంట్లో పెట్టుకున్నా, వ్యాపార సంస్థల్లో పెట్టుకున్నా, ఆఫీసులో పెట్టుకున్నా కూడా మీకు ధనానికి లోటు ఉండదు, ఐశ్వర్యం పెరుగుతుంది, రుణబాధలు తీరతాయి, వ్యాపారం వృద్ధి అవుతుంది. కాబట్టి మీరు ఎవరికైనా ఈ యంత్రం కావాలన్నా మమ్మల్ని సంప్రదించవచ్చు అని తెలియజేస్తూ, అలాగే నరదిష్టి వల్ల కానీ నరఘోష వల్ల కానీ ఇబ్బంది పడుతూ ఉంటే కనుక అలాంటి వాటికి ఇలాంటి నరఘోష యంత్రాలు ఉంటాయి, వాటిని కూడా మమ్మల్ని సంప్రదిస్తే మేము పంపిస్తాం. ఇక ఇంట్లో మనశ్శాంతి లేకపోవడము, నిద్ర పట్టకపోవడము, పీడకలలు రావడము, శత్రువుల బాధ పెరగడము, కోర్టు సమస్యలు, తగాదాలు, లేకపోతే కనుక ఎవరో ఏదో ప్రయోగం చేసేసారని అనుమానాలు రావడము, భూతప్రేత పిశాచాది గాలులు లాంటివి ఏదైనా సంకేతాలు, అలాంటి వాటితో ఇబ్బంది పడుతూ ఉన్నా, భయం పడుతూ ఉన్నా, అలాంటి వాటి అన్నిటికీ కూడా ఇలాంటి శూలిని దుర్గా యంత్రం అని ఉంటుంది. దీనికి కూడా ఏంటంటే మీరు మాకు గోత్రాలు పేర్లు తెలియజేసినట్లయితే ఈ యంత్రాలకి పూజలు, జపాలు, హోమాలు నిర్వర్తింపచేసి వాటికి సంబంధించిన ప్రసాదాలు మీకు కొరియర్ ద్వారా, ఈ యంత్రం కొరియర్ ద్వారా మీకు పంపించే ప్రయత్నం చేస్తాము అని తెలియజేస్తూ, అలాగే వీటికి సంబంధించినటువంటి ఏమైనా అనుమానాలు ఉన్నట్లయితే కనుక కామెంట్ల రూపంలో పెట్టండి. అలాగే మేము ఇప్పటిదాకా చెప్పినటువంటి ఫలితాలు మీకు దగ్గరగా వచ్చేయలేదనే విషయాన్ని కూడా కామెంట్ల రూపంలో పెట్టండి అని తెలియజేస్తూ, అలాగే ద్వాదశ రాశుల వారికి కూడా అనుకూలంగా ఉండడానికి ముఖ్యంగా సప్త శనివారాల వ్రతము, 16 సోమవారాల వ్రతము, సంకటహర చతుర్థి వ్రతము, సత్యనారాయణ స్వామి వ్రతాలు ఇవి చక్కగా మీ ఇంట్లో మీరు చేసుకున్నట్లయితే మీకు ఎటువంటి కోరికైనా తీరి ఎటువంటి సమస్య అయినా పోతుంది. కాబట్టి మీరు ఈ రకమైన వ్రతాలు చేసుకోవాలని కుతూహలం ఉండి బ్రాహ్మణులు దొరకక ఇబ్బంది పడినా, విదేశాల్లో ఉన్నా కూడా ఈ వ్రతాలు ఎలా చేసుకోవాలి, పూజలు ఎలా చేసుకోవాలి, వీటికి సంబంధించినటువంటి వీడియోలు కింద లింకులు డిస్క్రిప్షన్లో ఉన్నాయి. ఆ లింకుల మీద మీరు క్లిక్ చేసినట్లయితే ఈ వ్రత విధానాలు, పూజా విధానాలన్నీ కూడా వీడియోలు వస్తాయి. కాబట్టి మీరు ఆ వీడియోలు ఎదురుగుండా పెట్టుకుని ఆ వీడియో చూస్తూ మీ ఇంట్లోనే మీ చేతులతో భగవంతుడికి ఆ రకంగా ఆ పూజ, ఆ యొక్క వ్రతాలు చేసుకున్నట్లయితే కూడా మీకు ఎటువంటి కోరికైనా తీరి, ఎటువంటి దోషమైనా పోయి గ్రహానుకూలత కలిగి మీకు అందరికీ కూడా ఈ నెల అనుకూలంగా ఉంటుందని కూడా తెలియజేస్తూ, వీటికి సంబంధించినటువంటి ఏమైనా సందేహాలు ఉన్నట్లయితే మమ్మల్ని సంప్రదించవచ్చు అని తెలియజేస్తూ, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అందరికీ షేర్ చేయండి. ఇంకా ఎవరైనా ఈ ఛానల్ కనుక సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉన్నట్లయితే కనుక కాస్త సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా మనస్ఫూర్తిగా ఆశిస్తూ, గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం, లోకా సమస్తాః సుఖినో భవంతు, స్వస్తి.
మేము పెట్టే వీడియోలు ప్రతిరోజు మీరు పొందడానికి సబ్స్క్రైబ్ బటన్ను క్లిక్ చేయండి. అదేవిధంగా పక్కన ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయడం ద్వారా మీరు నోటిఫికేషన్ కూడా పొందవచ్చు.